నేను ఇక్కడికి ఊరికనే రాలేదు, పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాను. మీకు అభ్యంతరం లేకపోతే అరుణ గారిని నేను పెళ్లి చేసుకుంటాను. సారీ అండి, తనకు నేనంటే ఇష్టం లేనట్టుంది. అనవసరంగా నేను.
అది కాదు బాబు, అరుణ గురించి మీకు
అంతా తెలుసండి. తన పద్ధతి ప్రవర్తన నాకు నచ్చే నేను ఈ నిర్ణయం.
మీ నిర్ణయం మంచిదే బాబు, కానీ మీ ఇంట్లో వాళ్ళు.
నేను అనాథనండి, నాకెవరూ లేరు.
తనకి ఏదైనా మంచి సంబంధం కోసం నేను ఎదురు చూస్తున్నాను. అలాంటిది మీరే వచ్చి అడుగుతుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. అరుణ్ అలాగ వెళ్ళిపోయిందని ఏమనుకోద్దు బాబు, తన్ను ఎలాగైనా నేను ఒప్పిస్తాను.
తన అంగీకారం కోసం ఎదురు చూస్తుంటాను. వస్తానండి.
మంచిది.
కిరణు
లేడు, బయటికెళ్ళాడు. నువ్వు వస్తావని చెప్పాళ్లే, రా.
నేనా?
అవును, నువ్వు అతని ఫ్రెండ్వేగా. ఏయ్, నన్ను ఎదురుగా పెట్టుకుని వాళ్ళ పెళ్లి ఫోటో చూస్తావేంటి?
అంటే ఈ ఫోటో కిరణ్కి పెళ్ళి
పెళ్లి అయింది, ఆవిడ పైకి పోవడం కూడా అయింది. అందుకే ఆత్మహత్య చేసుకుంది పాపం. వాడు మాత్రం జనాలకి ఆరోగ్యం పాడై చనిపోయిందని చెప్తుంటాడు.
అరుణ్ కావాలరా నీకు? అరుణ్తో పెళ్లి కావాలరా నీకు? రే, నేనుండగా అది జరగదురా.
తప్పకుండా తప్పండి తప్పండి సార్, అతనే సార్.
రే, మళ్ళీ అరుణ్ వైపు కన్నెత్తి చూస్తే చంపేస్తాను రా. నీ అంతు చూస్తాను రే.
ఏమండి, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకుని మీ కుటుంబానికి హెల్ప్ చేద్దాం అనుకున్నాను. మీకు ఇష్టం లేకపోతే ఇష్టం లేదని చెప్పొచ్చు కదండి. ఇలా రౌడీలు పెట్టి కొట్టించకపోతే.
ఎక్కడికి వెళ్తున్నారు? అడిగేది మిమ్మల్నే.
అది నీకు చెప్పాల్సిన అవసరం లేదు.
ఇంత హఠాత్తుగా ఎక్కడికని?
ఇన్నాళ్ళు అసలు ఇక్కడ ఉండడమే మేం చేసిన పెద్ద తప్పు. మనుషుల జీవితాలతో ఆడుకుంటామని తెలుసు కూడా ఇక్కడే ఉన్నందుకు తగిన శాస్తే జరిగింది.
అసలు జరిగిందేంటో తెలుసుకోకుండా.
వద్దు, నాకన్నీ తెలుసు.
అమ్మా, అసలు
నన్ను అమ్మా అని పిలవడానికి నీకు అర్హత లేదు. అది నువ్వు పోగొట్టుకున్నావు.
వదిన, కనీసం నువ్వైనా.
వదినా? నేను వదినన్న సంగతి నీకు గుర్తుందా? గుర్తుంటే వాళ్ళ ఆఫీస్లో నువ్వు అలా ప్రవర్తించుండేవాడివి కాదు. పది మందిలో నేను తలదించుకునే పరిస్థితి తెచ్చుండేవాడివి కాదు.
అది కాదు వదిన, ఆ కిరణ్
మంచివాడు కాదు, అదేగా నువ్వు చెప్పేది? నీ గురించి నీ సుఖం గురించి తప్ప ఎదుటి వాళ్ళ గురించి ఆలోచించని నువ్వు మంచి చెడ్డల గురించి చెప్తున్నావా? నీకు కొట్టడం చంపడం తప్ప మనుషుల్ని అర్థం చేసుకోవడం తెలీదు. తెలుసుంటే మా జీవితాలు ఇలా ఉండేవి కావు.
ఇంత జరిగినా మేము ఇక్కడే ఉంటే మాకు మనశ్శాంతి లేకుండా చేస్తావు, అందుకే వెళ్ళిపోతున్నాం.
అమ్మా, నేను ఇక్కడ ఉండటమే మీరు వెళ్ళిపోవటానికి కారణమైతే మీరు వెళ్ళొద్దు, నేనే వెళ్ళిపోతాను. మీ మనసులో నాకు చోటు లేకపోయినా, మీరు నాతో మాట్లాడకపోయినా నేను ఇంట్లో ఎందుకున్నానో తెలుసా? కనీసం మిమ్మల్ని చూస్తూ ఉండొచ్చని. అలాంటిది మీరే ఇక్కడి నుంచి వెళ్ళిపోతానన్నప్పుడు ఇక్కడ నేనెందుకమ్మా? నేనే వెళ్ళిపోతాను. మీరుండండి, మీరుండండి. ఒక్కసారి తప్పు చేసినవాడు ఎప్పుడూ తప్పులే చేస్తాడని అనుకోద్దమ్మా.
ఏంటి శివ, వాళ్ళిద్దరూ మీ అమ్మ వదిన, ఇంతకాలం నాకెందుకు చెప్పలేదు?
ఏం చెప్పమంటావు? నన్ను కన్న తల్లికే నాతో మాట్లాడడానికి ఇష్టం లేదని చెప్పమంటావా? లేక నన్ను కొడుకులా చూసుకున్న వదినే నన్ను చూడటానికే అసహించుకుంటానని చెప్పమంటావా? ఏం చెప్పమంటావు?
శివ, ఇన్నాళ్ళు నీ వాళ్లకు దగ్గరగా ఉంటూ అనాథలా బతికావా?
నా గురించి నీకు తెలిసింది చాలా తక్కువ వర్ష. అయిన వాళ్ళు ఎదురుగానే ఉన్నా ఆప్యాయతలు పంచుకోలేని స్థితిలో ఎందుకున్నానో నీకు తెలియదు. ఇప్పుడు నువ్వు చూస్తున్న శివ వేరు, ఒకప్పటి శివ వేరు. ఈరోజు నేనుంటున్నట్టుగా ఆ రోజుల్లో ఉండుంటే నా వాళ్ళు నాకు దూరం అయ్యేవాళ్ళు కాదు. జీవితంలో మంచి చేసేవాళ్లే ఉదాహరణ కాదు, తప్పు చేసేవాళ్ళు కూడా. అలాంటి ఉదాహరణే నేను. ఏంటి ఏదో పిల్లనిచ్చేవాళ్ళ పరీక్షగా చూస్తున్నావు?
నీకు పనివ్వడమే దండుగా అనుకుంటుంటే పిల్లనివ్వడం ఒకటా? ఏదో మీ అన్నయ్య వచ్చి బ్రతిమిలాడాడు కదా అని కోళ్ల ఫారం చూసుకుంటాళ్లే పంపని చెప్పాను. లేకపోతే నీలాంటి దొంగోళ్ళు పెట్టేవాడు ఎవడిస్తాడు ఉద్యోగం? అల్లరి చిల్లర పనులు చేయకుండా బుద్ధిగా ఉంటే పైకి వస్తావు, లేకపోతే పశువులు గాయడానికి కూడా పనికి రాకుండా పోతావు.
అలాగే.
ఇకపోతే జీతం
నెలకి పదిహేను వేలు, వారానికి మూడు రోజులు సెలవు ఇవ్వాలి. మిగిలిన ఫోర్ డేస్ కి రోజుకి ఐదు వందలు బేటా ఇవ్వాలి.
చాలా, లేకపోతే కోళ్ల ఫారం కూడా నీ పేరు రాసిచ్చేయాలా?
ప్రస్తుతానికి అంత ఆశ లేదులే.
చూడు, నాకు కొంచెం తెక్క ఎక్కువ, నీలాంటి వాడిని చూస్తే అది మరీ ఎక్కువైపోద్ది. అంచేత నా దగ్గర పనిచేసిన అన్ని రోజులు నోరు మూసుకొని చెప్పింది చేసుకో, ఇచ్చింది తీసుకో. అర్థమైందా? ఆ ఏం చేస్తున్నావురా?
ఇప్పుడు ఈ కోడి ఉంది కదా, దీన్ని ఇలా పట్టుకుని గోడ పక్కనున్న నా ఫ్రెండ్స్ కి అలా ఇసిరేస్తానన్నమాట.
అరే రే నా కోడిరా,
అప్పుడు మా వాళ్ళు రన్నింగ్లో వెళ్ళి రీటైల్లో అమ్మేస్తారు.
పనిచేసే చోట దొంగతనమా?
పనా నీ దగ్గర? నేనా? మనం పని చేయాలంటే ఓనర్కి ఒక రేంజ్ ఉండాలి.
చా,
యా, అది నీకు లేదు.
ఆహా,
నీకే కాదు, ఇండియాలో ఎవరికీ లేదు.
బా,
అందుకే మనం దుబాయ్ వెళ్ళిపోవటానికి డిసైడ్ అయిపోయాం.
దుబాయ్ వెళ్ళేవాడివి మరి నా దగ్గరికి ఎందుకు వచ్చావు?
నా గురించి నా బ్రదర్ దగ్గర నోటుకొచ్చినట్టు వాగేవంట కదా, అందుకే నీకు ఒక చిన్న పనిష్మెంట్ ఇద్దామని.
ఏంటది?
షో
ఒరే శివ, ఎందుకురా నువ్వు ఆ ఉద్యోగంలో చేరలేదు?
వాడి దగ్గర రోజులు కష్టపడి వేలు కాదరా సంపాదించాల్సింది, గంటల్లో లక్షలు లక్షలు సంపాదించాలి.
వావ్,
రే వచ్చేది మా నల్లబాబులా లేడు.
హాయ్ గాయ్స్, ఏంటి గారు బాగున్నారా?
నా బాట్లు.
ఏంట్రా విశేషాలు?
రే నల్లబాబు, ఈ గెటప్ ఏంటి, ఆకారం ఏంట్రా?
నేను కళ్ళకొచ్చే ప్రతి అమ్మాయికి ఇదే డౌట్. ఎరా శివ, నువ్వు నాకన్నా ముందు దుబాయ్ లక్షలు సంపాదిస్తానని తెగ కలగనేవాడివి. నన్ను చూడు, మీతో పాటు గ్లూకోజ్ బిస్కెట్లు తింటూ తిరిగేవాడిని, అక్కడికి వెళ్ళి గోల్డ్ బిస్కెట్లు తీసుకొచ్చాను.
నీకేంట్రా అదృష్టవంతుడివి, అనుకోగానే వెళ్ళొచ్చావు.
దుబాయ్ వెళ్ళడానికి కావాల్సిన అదృష్టం కాదురా, పాస్పోర్ట్ వీసా. నువ్వు ఎలాగైనా వెళ్ళాలని గట్టిగా ట్రై చేయి, నువ్వు అలాగే అయిపోతావు.
అమ్మా, నేనేమి తాగి కొంచెం వదినా, నువ్వు ఇచ్చిన రేషన్ డబ్బులు త్రీ కార్డ్స్లో మన రైజింగ్ హ్యాండ్ కదా అని ఏకాదశి చేద్దాం అనుకుంటే మొత్తం అన్నయ్య జాబ్ కోసం నువ్వు చెప్పిన చోటుకు వెళ్ళాను. నా రేంజ్కి వాడు మినిమం పదిహేను ఇరవై వేలు ఇస్తాడు అనుకుంటే చీప్గా రెండు వేల మూడు వందలు అన్నాడు.
ఏంట్రా నీకెన్నిసార్లు చెప్పినా నీ పంత నీదే గానీ మా మాట పట్టించుకోవా?
ఏ నేనేం తప్పు మాట్లాడాను? దుబాయ్ వెళ్తాననే అన్నాను.
ఇక్కడ ఇన్ని ఉద్యోగాలు వచ్చినా చేయకుండా అక్కడికెళ్ళి ఏం చేస్తావురా?
ఏది వీడు తెచ్చే రెండు వేలు మూడు వేలు అనాకాని ఉద్యోగాల? ఈ మిడిల్ క్లాస్ బతుకు మన వల్ల కాదు. ఆ దుబాయ్ బాబు గారిని చూడండి, ఆరు నెలలు తిరగకుండా లక్షలు లక్షలు సంపాదించాడు, పెద్ద కారులో దిగాడు. నేను ఉన్నాను ఎందుకు? చూడు, గుమస్తాలా నెలకొచ్చే ఏడు వేల్లో ఇంటి ఖర్చులకు పోను, మిగతా అవసరాలకు అప్పులు చేసుకుంటూ నేను మొగాడిని నువ్వు గొప్పలు చెప్పుకుంటావేమో గాని నేను కాదు.
నోరు మీరా, ఏం మాట్లాడుతున్నావో తెలిసే మాట్లాడుతున్నావా? వాడా గుమస్తా పని చేస్తుంటేనేరా అడ్డగాడిదలా తిరుగుతున్న నువ్వు ఈ ఇంట్లో బతుకుతున్నావు. అయినా అదేమన్నా పక్కూరా అనుకోగానే వెళ్ళిపోవడానికి ఎంత ఖర్చు అవుతుందో తెలుసా?
తెలుసు, రెండు లక్షలు.
మరంత డబ్బు ఎక్కడి నుంచి వస్తుంది?
ఈ ఇల్లు అమ్మేసి నా వాటా నాకు ఇచ్చేయండి.
ఏంట్రా వాగావు? ఇల్లమ్మాలా? చంపేస్తాను నిన్ను, చంపేస్తాను.
అమ్మా ఆగమ్మా, అమ్మా అమ్మా, ఏంటమ్మా ఈ కోపం?
లేకపోతే ఏమంటున్నాడో చూడు.
ఊరుకోమ్మా.
ఇల్లు అమ్మాలట, ఇల్లు.
ఏ అమ్మితే తప్పేంటి? నేనేమన్నా జల్సాలు చేయటానికి అమ్మంటున్నానా? రేపు అక్కడికి వెళ్ళి సంపాదించి, ఎందుకంటే పెద్ద ఇల్లే కడతాను, అందులో మీ అందరూ దర్జాగా ఉండొచ్చు.
ఏడ్చావులే, నువ్వు సంపాదించి ఎవరిని ఉద్ధరించక్కర్లేదు.
నాకు ఇదంతా అనవసరం, నాకు డబ్బులు ఇవ్వండి, నేను వెళ్ళిపోతాను.
ఎక్కడికి పోతావో పోరా, కానీ ఇల్లు అమ్మడం మాత్రం.
అమ్మా నువ్వు ఆగు. అయితే ఇప్పుడు నువ్వు దుబాయ్ వెళ్ళాలి అంతేగా?
అవును,
సరే అలాగే వెళ్దు గాని.
వాడితో పాటు నీకు మతిపోయిందా? అంత డబ్బు నువ్వు ఎక్కడి నుంచి తీసుకొస్తావురా?
ప్రసాద్, ఇదిగోనే డబ్బులు.
Thank you sir.
నువ్వు కూడా చెప్పిన టైంకి బాకీ తీర్చేస్తే.
చెప్పిన టైం కంటే ముందే బాకీ తీర్చేస్తే మీకేమన్నా అభ్యంతరమా?
అబ్బో, మీ తమ్ముడు మంచి స్పీడ్గా ఉన్నాడే.
వస్తాను సార్.
మంచిది, అలాగే.
వస్తాను బాస్. అన్నయ్య.